హాయ్ అండి. ఇంకా మా హస్బెండ్ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ఒప్పుకున్నాడని చెప్పి చెప్పాను కదా. సో ఇంకా మా హస్బెండ్ అలా ఒప్పుకున్న తర్వాత ఇంకా నేను ఛానల్ అయితే క్రియేట్ చేసేసానండి. ఇంకా ఏ కంటెంట్ వీడియోలు పెడితే బాగుంటుంది, వీడియోని ఎట్లా షూట్ చేయాలి, ఎట్లా ఎడిటింగ్ చేయాలి, ఇవంతా నాకు ఏం తెలియదు అనమాట. సో ఇంకా అది కూడా నేను యూట్యూబ్లో కొన్ని టెక్ ఛానల్స్ ఉంటాయి కదండి,
ఇంకా వాటిల్లో చూసి అట్లా నేను వీడియోని ఎట్లా ఎడిట్ చేయాలి ఏంటి అని చెప్పనేసి నేర్చుకున్నానండి. ఇంకా ఆ ఎడిట్ చేయడం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క యాప్లో ఎడిట్ చేసి వీడియోలు అయితే పెట్టారు. ఇంకా నాకైతే అస్సలు అర్థం కాలేదు.
ఇంకా
ఫైనల్గా మాధురి టెక్ ఛానల్ ఉంటుంది కదండి, ఇంకా తన ఛానల్లో అయితే పెట్టిందనమాట కైన్ మాస్టర్లో వీడియోని ఎట్లా ఎడిట్ చేయాలి ఏంటి అని చెప్పనేసి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట అక్క. ఇంకా నేనైతే యాజ్ it is ఆ అక్క చెప్పినట్టే ఫాలో అయ్యానండి. ఫైనల్గా వీడియోని ఎడిట్ చేయడం అయితే నేర్చుకున్నానండి.
అది
కూడా 3 డేస్లో నేర్చుకున్నానండి. ఇంకా మన వీడియో చూడాలంటే తమ్నేల్ మంచిగా పెడితేనే చూస్తారు కదండి. ఇంకా తమ్నేల్ ఎలా పెట్టాలి ఏంటి అని చెప్పనేసి ఇంకా ఆ అక్క ఛానల్లోనే చూసి నేర్చుకున్నానండి.
ఇంకా.
ఫైనల్గా నేనైతే వీడియో ఎడిట్ చేయడం ఇంకా అట్లనే తమ్నేల్ పెట్టడం అయితే నేర్చుకున్నానండి.